రే దాసు, నువ్వు ఇంటి దగ్గరే ఉండి రాజా వస్తే మేనేజ్ చేయి, నేను ఒక గంటలో వస్తాను.
ఏ ఇంటికి వెళ్తున్నారు సార్?
ఏ ఇంటికి ఏమి ట్రస్ట్? ఈ వేషం ఏమిట్రా?
మీ వేషాలు చూడ్డానికి ఈ వేషమే కరెక్ట్.
Shut up! Car తాళాలివ్వు.
ఇవ్వను. ఈ రోజు నుంచి మీరు వేసే ప్రతి అడుక్కి నేనే డ్రైవర్ని.
You shut! నాకు నేనే డ్రైవర్ని.
ఎంత గొప్ప డ్రైవర్ అయినా తాళాలు లేకుండా డ్రైవ్ చేయగలడా?
Shut up! ఇస్తావా ఇవ్వవా?
సారీ, అన్ని కార్ల తాళాలు నా దగ్గరే ఉన్నాయి. అంతేకాదు, రాత్రి తొమ్మిది దాటితే గేటు కూడా తెరవబడదు. దాని తాళం కూడా నా దగ్గరే ఉంది.
It's all right, it's all right. నేను నీతో మాట్లాడాలి, నా గదికి రా. నాకు విషయం తెలిసి తీరాలి. నువ్వు నాకు కొడుకువా, నేను నీకు కొడుకునరా? నువ్వు నా ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలా, నేను నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలా?
మనందరం ఆ ఈశ్వరుడి ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి నాన్న.
ఎవడ్రా ఈశ్వరుడు? ఆ ఈశ్వరుడు కూడా ఈ కోటీశ్వరుడి దాసుడురా. నా దారికి ఎవరడ్డం వచ్చినా సరే బెండు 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 తీసేస్తా. రేయ్, డైరెక్ట్ గా చెప్తున్నాను విను. మందు విందు మగువ పొందు, ఈ మూడు నా ఆదర్శాలరా. ఇష్టమైతే ఇంట్లో ఉండు, లేదా బయటికి పో. Get out.
నువ్వు గెటౌట్ అన్నంత మాత్రాన నీ మీద కోపగించుకుని దూరంగా వెళ్ళిపోవడానికి నేను కుమారస్వామిని కాదు. తండ్రి అవునన్నా కాదన్నా పట్టి విడిచిపెట్టని వినాయకుణ్ణి నాన్న.
రై, నువ్వు వినాయకుడు అయితే నేను పరమశివుణ్ణిరా. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నా దారి కడ్డొచ్చావంటే మూడో కన్ను తెరుస్తా, భస్మం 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 చేస్తా.
పార్వతి లాంటి అమ్మ కటాక్షంతో ఆ భస్మం నుంచి మళ్లీ పుడతాను నాన్న.
పుడితే కొండ మీద నుంచి కిందకి విసిరేస్తా.
విసిరేస్తే ప్రహ్లాదుడిలా విష్ణునామ జపంతో బ్రతికేస్తా.
రేయ్, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానురా?
నా చిన్నప్పుడు చాలా పెద్దగా కనిపించావు, ఇప్పుడు చాలా చిన్నగా కనిపిస్తున్నావు నాన్న.
రేయ్, అనవసరంగా నాతో ఆడుకుంటున్నావు. నన్ను రెచ్చగొడితే రెచ్చిపోతాను, రెచ్చిపోతే పిచ్చివాణ్ణి అయిపోతాను. నిన్నటి వరకు నేనేం చేసినా బయటికి తెలియకుండా చేశాను. తెలిసినా తెలియనట్టు ఉండాల్సిన విషయాన్ని నలుగురికి తెలిసేటట్టు చేస్తే ఊరుకోసట పెడతాను, వీధి వీధి కోసట పెడతాను. ఏం చేస్తావో చేసుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో. కమాన్.
నాకున్న దిక్కల్లా మీరే నాన్న. అందుకే మీతో చెప్పుకుంటున్నాను. బిడ్డ తప్పు చేస్తే తల్లి తండ్రితో చెప్పుకుంటుంది, ఆ తండ్రే తప్పు చేస్తే ఎవరితో చెప్పుకుంటుంది? మీకు ఆ పరిస్థితి రాకముందే మిమ్మల్ని మార్చి తీరతాను.
నన్ను మార్చడం నీ తాత తరం కూడా కాదు.
నా తాత తరం అయిపోయింది నాన్న. ఇప్పుడున్నది మీ తరం, తర్వాత నా తరం. ఈ తరంలో మీ అవతారాన్ని మార్చకపోతే వచ్చే తరం ఏడుస్తుంది. డాడీ, మిమ్మల్ని మార్చకపోతే నేను మీ కొడుకునే కాదు, మిమ్మల్ని మార్చి మీ నోటితోనే శభాష్ అనిపించుకుంటాను. That is Rajesh, Rajesh the great. Good night daddy, holy dreams.
ఒరే పైడాచారి, నా బంగారం, నా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుందిరా.
అమ్మగారు, నిజంగానే అమ్మగారు?
నిజమేమిట్రా, నా ప్రాణం తేలిపోతుందిరా.
చాలా సంతోషం అమ్మగారు.
సంతోషం నీ కాదురా, నాకురా.
నాకు సంతోషంగానే ఉంది అమ్మగారు. ఇన్నాళ్లకు నేను మీకు ఉపయోగపడ్డాను.
అమ్మా
ఒరేయ్ రే వెధవా, ఒరే వెధవా, నేను లేకుండా నా పడగదిలో నా భార్యతో ఏం చేస్తున్నావురా?
అమ్మా. ఏం చేస్తున్నాడు? నా రోగానికి మందేస్తున్నాడు.
ఒసేయ్, ఏ బ్రాస్ దో బ్రాస్ దానా, నీ రోగానికి వైద్యుణ్ణి నేనుండగా ఈ కాంపౌండర్ మందేయడం ఏమిటి, నువ్వు వేయించుకోవడం ఏమిటి?
ఆ ఈ డాక్టర్ గారికి ఊళ్ళో వాళ్ళకి వైద్యం చేయడమే సరిపోతుంది. ఆ ఏంటి?
ఏంటే ఏమిటే? అరే ఇక్కడ రమ్మా, ఇలా రా. అక్కడ నిలబడు, నిలబడరా. చంపేస్తా నిన్ను. రే రే, ఎక్కడ నువ్వు ఉండేది? నిన్ను చచ్చావే నువ్వు, ఫినిష్ రే పోతావు నువ్వు. ఏ నుంచి నీకే రోగం వచ్చినా సరే మందు నా చేతనే వేయించుకోవాలి, నేనే వెయ్యాలి.
పదేళ్ళయింది మందు వేసి.
ఏమిటే కొడుకుతున్నావు? అయినా నీకు వచ్చిన రోగం ఏంటి? ఏమిటి కళ్ళంత ఎర్రగా ఉన్నాయి?
వేడెక్కి.
ఎందుకు వేడెక్కాయి?
దానికి కారణాలుండవు. కళ్ళు దురదలు పుట్టాయి, కంట్లో మందు వేయించుకున్నాను.
బాబు పైడాచారి, ఇలా రామ్మా.
అయ్యా,
ఏం మందేశావమ్మా? ఓరి అప్రాచుడా, దరిద్రుడా, కళ్ళల్లోకి ఈ బాటిల్ నుంచి తెచ్చి మందేశావా? అతగాడు ఈ బాటిల్ తెచ్చినందుకే హాస్పిటల్ అంతా ఫినాయిల్తో కడిగించారు కదరా. ఇప్పుడు ఇల్లంతా శుభ్రంగా ఫినాయిల్ వేసి కడుగు. కడగరా, లేకపోతే నాశనం అయిపోతావురా. పాపలామో మేము
ఏమండి, మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
కాపురం చేయడానికి ఎలా చేస్తానే?
చేస్తున్నారా?
నీ కులం వేరు, నా కులం వేరు.
మరి ఎందుకు చేసుకున్నారు?
అదే ఆ కులం మారడానికే నీ మెళ్ళో పవిత్రమైన కాయ కట్టి ఆ కాయకి పది సంవత్సరాల నుంచి అభిషేకం చేస్తున్నాను. ఆ కాయ ఎప్పుడైతే ఫట్ మని పగులుతుందో అప్పుడే నీకు నాకు మధ్య దాంపత్యం. అంతవరకు నోరెత్తకు.
ఈ కాయ ఎప్పుడు పగిలేను, నేనెప్పుడు కాపురం చేశాను, నాకెప్పుడు పిల్లలు పుట్టాను.
అయ్యో అయ్యో, అలా నోటితో కొరకూడదే. ఆ కాయ దానంతట అదే ఫట్ మని పగలాలి, అప్పుడే మన దాంపత్యం.
Hello, yes yes,
Call from Hong Kong sir.
Surya, ఆ ఫైల్ అందిందిరా, thank you.
thanks కాదురా, you have to conclude the deal.
చూడు, ఓ వారం రోజులు టైం తీసుకుని హాంకాంగ్ రాకూడదు? We will have a nice time. ఏమిట్రా ప్లెజర్ ట్రిప్పేగా?
ప్రెషర్ ట్రిప్ రా, బ్లడ్ ప్రెషర్ ట్రిప్.
ఏమిట్రా ఏమైంది?
రీజన్స్ అడక్కరా. I have come here to relax, that's all I can tell you.
Okay okay, నీతో ఫోన్లో మాట్లాడినప్పుడే అర్థమైందిరా నువ్వేదో టెన్షన్లో ఉన్నావని. అందుకే నిన్ను రిలాక్స్ చేయటం కోసమే ఓ మంచి ప్రజెంటేషన్ తీసుకొచ్చాను.
ఏమిటి?
Wait wait, Have it.
ఏమిట్రా కళ్ళజోడా?
ఇది మామూలు కళ్ళజోడు కదరా. ఇది ఉందని పోలీసులకు తెలిస్తే ఏడేళ్లు ఊతలు లెక్కెట్టిస్తారు.
Is it
దీని వెలంతో తెలుసా? Twenty five thousand U S dollars.
twenty five thousand U S dollars? ఏమిటి దాని స్పెషాలిటీ?
చెప్తా. ఇది కళ్ళకు పెట్టుకుంటే చాలు, ఎవరైనా సరే ఒంటి మీద గుడ్డలు లేకుండా కనిపిస్తారు.
వాట్?
ఏ నన్ను చూడకరా, నా మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది. నన్ను వెనక్కి. ఇప్పుడు పెట్టుకో.
రేయ్, ఎవరిని చూడమంటావురా?
అవిగో ఆ బొమ్మల్ని చూడరా.
Oh, very good, fantastic, exciting. Training వచ్చిన శోభన ఇప్పుడు ఎక్కడుంది?
పిలిపించమంటావా?
పిలిపించమంటావేమిట్రా? మోసుకొచ్చేయా?
May I come in sir?
Wait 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 wait. Yes, come on come on.
Good evening sir.
Welcome welcome welcome. Hi.
మీరు వచ్చారని నాకు ఇప్పుడే తెలిసింది. ముందే తెలుసుంటే నేను ఎయిర్పోర్ట్కి వచ్చేదాన్ని.
నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నేనే వద్దన్నాను.
ఓ thank you sir.
Well, Hong Kong ఎలా ఉంది?
నాకు మాత్రం ఇండియానే బాగుంది.
నాకు ఇండియానే చాలా బాగుంటుంది. ట్రైనింగ్ ఎలా జరిగింది?
బాగా జరిగింది సార్. సార్, నా ట్రైనింగ్ పూర్తయిపోయినా నాలుగు రోజులు మీరు ఇక్కడే ఉండమన్నారని చెప్పి నన్ను ఉంచేశారు సార్.
నేను ఎలాగూ వస్తున్నాను కదా అని నేనే ఉంచమన్నాను.
ఈ కళ్ళజోడు బాగుంది సార్.
ఏ ముట్టుకోకు ముట్టుకోకు, నో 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 నో, ఇది మగ కళ్ళ జోడు.
కళ్ళజోడికి మగ ఆడ. సరే, భోజనం అయిందా సార్?
భోజనమా? ఇంకా కాలేదు.
ఓ, మీకు సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే ఇష్టం కదా sir?
Yeah yeah
South Indian food అంటే ఇక్కడ దొరకదు కదా సార్? సార్, కావాలంటే నేను మీకు వండి పెడతాను sir.
so nice of you, so nice of you. నాకు సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇండియన్ ఫుడ్ దొరికితే ఫారెన్ ఫుడ్ వైపు కన్నెత్తైనా చూడను. ఎంతైనా మన కంట్రీ ఫుడ్ కంట్రీ ఫుడ్డే కదా. If you don't mind, ఆ ఫ్రిడ్జ్ లోంచి నీళ్లు తెస్తావా?
షూర్.
పిచ్చిదానా, నడినెత్తి నుండే సూర్యుడి మీద ఉమ్మేయాలని ప్రయత్నిస్తే అది నీ మొహం మీదే పడుతుంది. ఎందుకైనా మంచిది, ఈ టాబ్లెట్స్ వేసుకో. నీకు కడుపు రాదు, కష్టాలు రావు. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? That is Surya, Surya the great. Matash.
Welcome to India sir.
Thank you. Who are you?
కొత్తగా అపాయింట్ అయిన general manager sir.
General manager? నిన్నెవరు అపాయింట్ చేశారు?
కొత్తగా వచ్చిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సార్.
కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టరా? నాన్ సెన్స్.
స్వామి శరణమయ్యప్ప.
నిన్నెవరు అపాయింట్ చేశారు?
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు sir. Good morning sir. Good morning. స్వామి శరణమయ్యప్ప.
Good morning sir.
Shut up!
Welcome my dear chairman.
ఆ స్థానంలో కూర్చున్నావేమిటి?
ఆ స్థానంలో కాదు, నా స్థానంలో కూర్చున్నాను.
నీ స్థానమా? ఇక్కడ నువ్వేమిటి?
I'm the executive director.
Shut! G M A G M ఎక్కడ?
అందరినీ తీసేశాను.
తీసేయడానికి నువ్వెవరు?
చెప్పానుగా, I'm the executive director.
Bullshit executive director. నిన్నెవరు అపాయింట్ చేశారు?
Board of directors.
Board of directors వాళ్ళెవరు?
Missus Jayanthi Surya, Mister Rajesh Surya and Miss Kalyani Surya.
Shut up! వాళ్ళెవరు చేయడానికి? I I I am the chairman. ఉద్యోగం ఇచ్చినా తీసేసినా నేను నేను చేయాలి.
అక్కర్లేదు, ముగ్గురు ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చాలు నిర్ణయం తీసుకోవడానికి.
Shut up and get lost.
నన్ను పొమ్మనాలంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిర్ణయం తీసుకోవాలి.
Now the chairman is telling get lost.
The chairman has no power. Sorry sir.
You.